ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన డిఎస్సి సమాచారాన్ని తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో కింద రెడ్ కలర్లో కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఒక గంట సింబల్ వస్తుంది, ఆ గంట సింబల్ని నొక్కండి. పీడీ పీఈటీ అభ్యర్థులకు 4 నుంచి ఫిజికల్ టెస్టులు అనే టైటిల్తో న్యూస్ రావడం జరిగింది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. డిఎస్సి 2018 స్కూల్ అసిస్టెంట్ వ్యాయామ పీఈటీ అభ్యర్థులకు ఈ నెల 4 నుంచి 13 వరకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టులు నిర్వహించినట్లు పాఠశాల విద్యా కమిషనర్ కె సంధ్యారాణి తెలిపారు. రోజుకు 1400 మంది అభ్యర్థులకు చొప్పున 2 సెషన్లో ఈ పరీక్షలు జరుగుతాయని పేర్కొన్నారు. డిఎస్సికి దరఖాస్తు చేసుకున్న 337 పీడీ అభ్యర్థుల్లో 285 మంది, 13,839 మంది పీఈటీ అభ్యర్థుల్లో 12,551 మంది ఆన్లైన్లో వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకున్నట్లు ఆమె పేర్కొన్నారు. మరో 52 మంది పీడీ అభ్యర్థులు, 1288 మంది పీఈటీ అభ్యర్థులు ఆప్షన్లు నమోదు చేసుకోలేదన్నారు. వీరికి ఉమ్మడిగా 100 మీటర్ల పరుగు, లాంగ్ జంప్తో పాటు షాట్ పుట్ తప్పనిసరిగా ఉంటుందని ఆమె వివరించారు. చివరి రోజు భౌతిక పరీక్షలు నిర్వహిస్తామన్నారు. హాల్ టికెట్లు, ఇతర విధి విధానాలకు సంబంధించి csc.ap.gov.in వెబ్సైట్ను సందర్శించాలని పేర్కొన్నారు. ఫలితాలు అదే రోజు విడుదల చేస్తామన్నారు. డిఎస్సికి 79.65%, 79.69% మంది హాజరు. నేడు పీఈటీ పోస్టులకు పరీక్ష. డిఎస్సి టీజీటీ పోస్టులు భర్తీ కోసం మంగళవారం నిర్వహించిన పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. ఉదయం జరిగిన సోషల్ పరీక్షకు 13,532 మందికి గాను 10,906 మంది హాజరయ్యారు. మధ్యాహ్నం నిర్వహించిన ఇంగ్లీష్ పరీక్షకు 13,533 మందికి గాను 10,661 మంది హాజరయ్యారు. మొత్తం 27,065 మందికి గాను 21,567 మంది హాజరయ్యారు. స్కూల్ అసిస్టెంట్ పీఈటీ పోస్టులకు బుధవారం పరీక్ష జరగనున్నది. 476 పోస్టులకు 2 పూటల పాఠశాల విద్యాశాఖ పరీక్ష నిర్వహించనుంది. ఈ నెల 4 నుంచి పీఈటీ అభ్యర్థులకు ఫిజికల్ టెస్ట్ పరీక్షలు జరుగుతాయి. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో అభ్యర్థులకు 2 సెషన్లలో ఫిజికల్ టెస్టులు నిర్వహిస్తారు. ఈ నెల 13 వరకు ఫిజికల్ టెస్టులు జరుగుతాయి. పురుషులకు 100 నుంచి 800 మీటర్ల విభాగాల్లో పరుగు పోటీ, హై జంప్, లాంగ్ జంప్ పోటీలు ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్ పరీక్షల ప్రాథమిక కీపై అభ్యంతరాలను బుధవారం సాయంత్రం 5 గంటల్లోగా పాఠశాల విద్యాశాఖ కమిషనర్ వెబ్సైట్లో నమోదు చేయాలి. ఫ్రెండ్స్, మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా వీడియో కింద రెడ్ కలర్లో కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ప్రతిరోజు న్యూస్ పేపర్ చదివే అలవాటు ఉన్నట్టయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి అన్ని న్యూస్ పేపర్లను ఒకే లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you for watch this video.